నిజంగానే మీ చిన్న ఆయన కొడుక లేక మీ చిన్నమ్మ ఏమైనా కకుర్తి పడిందా రే మంజూర్ నా రేపు విజయవాడకి వెళ్ళి పార్టీ ఆఫీసులో మాట్లాడి టికెట్ తెచ్చుకోవాలి పొద్దునే ప్రయాణం క్వారీ జాగ్రత్త అట్టగనా ఆల్రెడీ కట్టేశారు ఏం కావాలి వాటర్ బాటిల్ కావాలి తల్లి అక్క ఇంకెంత దూరమే బుడ్డి పాప కొంచెం నీళ్ళు కొట్టవా తాగుతాను ఇది మన పంపు కాదక్క పెద్ద సార్ వాళ్ళది మనది ముందుంది పేరేంటమ్మా గంగా గంగకి నీళ్ళ దగ్గర ఆంక్షలు పెట్టారా ఒక్క నిమిషం ఉంది ఇది తీసుకో నా కొద్ది అక్క ఏమ్మా కొద్ది రోజుల్లో పోలేరమ్మకి పొంగల్ తినిపిస్తాం పనికి పోయి నా చేతులు పాడైపోయినాయి అక్క నీ చేతుల్లాగా చేస్తావా నేల్ పాలిష్ కావాలా రా వేస్తా ఇప్పుడు వద్దక్క రేపు మళ్ళీ పనికి వెళ్తే పాడైపోతాయి ఆ రోజు చేస్తావా సరే ఈ చాక్లెట్ ఉంచుకో మీ ఇల్లు ఇక్కడే పోలయ్య అంటే ఎవరైనా చెప్తారు జాతర అప్పుడు ఊర్లో ఉంటే తప్పకుండా వస్తా సరేనా కానీ ఎలా జరిగింది కానీ జరిగింది వచ్చరా పాలు ఇక్కడ నేను కనుక్కుంటాను నువ్వెళ్ళి ఫ్రెష్ అయిరా అక్కడ ఎవర్రా మీ మేడం రా మా మేడం రే నువ్వాడు మేడం ఇక్కడ

ఎంత పని చేశారండి ఏమి ఇంట్లో ఒప్పుకోరా ప్రస్తుతానికి మా ఇల్లు నాకే అర్థం కావట్లేదు అండి ఏ ఇంట్లో చేస్తారు కదా మా అమ్మ నేను తాలిబాన్ దాన్ని ప్రేమిస్తున్నా అన్న తాలిగట్ తీసుకురారా అంటది అది పెద్ద ప్రాబ్లం కాదండి మేడం ఒక సిన్సియర్ డౌట్ చెప్పు బాలు మీ బర్త్డే రోజు ఎంగేజ్మెంట్ అనౌన్స్ చేశారు కదా అంటే వాడితో పెళ్లి ఇష్టం లేక చేసుకుందాం అనుకుంటున్నారా లేదంటే నేను నిజంగా ఇష్టమా పాలు గుడి వరకు తెచ్చి పెట్టరా పాలకాయని గుడి వరకు తెచ్చిపెడతారా దుడ్డిస్తాను ఎవరు బాబు ఈరోజు మహాశివరాత్రి స్వామివారి అభిషేకానికి సమయం అవుతుంది కొంచెం ఈ పాలు గుడికి తెచ్చిపెట్టు నీకు పుణ్యం ఉంటుంది నేను వచ్చేవాడిని స్వామి కానీ నాకు మైలుంది నేను రాకూడదు ఆ పరమశివుడు ఉండేదే శ్మశాన వాటికలు ఆయనకే మైలింటించేతటి వాళ్ళమా మనం అలంకరణ పూర్తి బాబు మీ వల్ల అభిషేకం అద్భుతంగా జరిగిందయ్యా చూడలేదు మహాకాళేశ్వర రెడ్డి గారు వచ్చామండి ఆయన మీకేమవుతారు అండి బాబు మీ పేరు రెడ్డి కదా అవునండి మీకు నామకరణం చేసింది నేనే బాబు ఇదే మండపంలో మీరు మీ అమ్మగారి ఒడిలో ఉండగా ఈ దేవుడి పేరే మీకు పెట్టాను మీ అమ్మగారు పోయాక శిథిలావస్థలో ఉన్న ఈ గుడిని ఆమె జ్ఞాపకార్థం మీ నాన్నగారే కట్టించారు ఇక్కడ హారతి పళ్ళ నుండి నంది వాహనం వరకు అన్నింటిపైన మీ అమ్మగారి పేరే ఉంటుంది మీరు కూర్చున్న ఈ బల్లతో సహా అర్చన చేసి పిలుస్తాను ప్రసాదం తీసుకుని వెలు సరే అండి దీన్ని ఒకసారి ముట్టుకోండి మంచోళ్ళు చాలా మంచోళ్ళు నన్ను దూరంగా పంపినందుకు నరకం అనుభవించుంటారు కదా పోన్లేరా బాధపడకు పదం పద కాసేపు ఉండేదాం రా ఈ బల్ల మీద కూర్చుంటే మా అమ్మ ఒడిలో కూర్చున్నట్టుందిరా బాబు రండి ప్రసాదం తీసుకుందురు కాని ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధి రస్తు నీకు దండం పెడతానయ్యా ఈ గుడి జోలికి మాత్రం రాకండయ్యా రేపు ఈ రోజు గుడి కోల్చడం వెళ్ళిపోతారా మా అమ్మ జ్ఞాపకార్థం మా నాన్న కట్టిన గుడిని కూల్చేస్తుంటే ఎవరికి రానవసరం ంగారెడ్డి గారికి ఆ టికెట్ ఇవ్వాల్సిందిగా నేను రికమెండ్ చేస్తున్నాను తప్పుగా అనుకోకండి అల్లుడైతే వారే కాని వారి ఎవరో వచ్చారని విన్నాము వచ్చినోడు ఈడ పెరిగింది ఈడ రాజకీయాలు ఓడికి తెలుసు ఓ పని చేద్దాం ఆ ఊళ్ళో మీటింగ్ పెట్టండి మేమందరం అక్కడికే వస్తాం నా మద్దతు మా బావకే అని ఒక్క మాట చెప్పించండి చాలు ఇంటి సమస్యను పట్టించుకోనోడు

మీటింగ్ తేదీ ఫిక్స్ చేసి చెప్తానా బ్రహ్మ సముద్రంలో కలుద్దాం రేపు ఊళ్ళో మీటింగ్ పెట్టా విజయవాడ నుండి పార్టీ పెద్దలు వస్తుంటారు అర్థం కాలే సినిమావ ఎమ్మెల్యే టికెట్ నాకు ఇస్తుంటారు రేపు స్టేజ్ పైన నువ్వు ఓడు వచ్చి నాకు మద్దతు ఇస్తున్నట్టు ఓ మాట శుద్ధ దండగా నేను చెప్పినా అయినా పరాలా తోల్కరమని పార్టీ వాళ్ళు చెప్పుండారు బాబు పూజ పూర్తయింది మీరు వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి తాంబూలం ఇస్తే మేము అండి మర్చిపోయా మీ అమ్మాయికి బట్టలు పెట్టడం మంది పెట్టొస్తా రేపుడు హైదరాబాద్ పోతా ఉన్నాడు నేను మాట్లాడి ఒప్పిస్తామా ఒక్కరోజుకి ఏమైతుంది క్వారీకి వచ్చినా అంట కదా ఎందు గుడి కడగలట అమ్మ జ్ఞాపకం వచ్చిందని కదా అసలు ఎట్టా సచ్చిందో తెలుసా ఇద్దరు యాక్సిడెంట్లు పోయినారంటే నమ్మ నీకి నీ బుద్దాడకపోయిందిరా కట్నం కింద నేనే ఈ గను ఇచ్చిన తిరిగి వెనక్కి లాక్కునేంత దూరం తేవాకు ఆపే ఇదే శివర్ తూరి ఇడిసే ఈ తూరి అల్లుడని కూడా చూడు సంపేస్తా నేను మావాని చూడలే నీ న్యాయందే గొంతుకొస్తుంటే అడ్డొచ్చినది చిన్నప్పుడు పొరపాటును బతికేసావు ఇప్పుడు మద్దతు కోసం నేనేసేస్తున్నా నీకు రెండు సార్లు నీ బావ పెట్టిన భిక్షణ నీ ప్రాణం ఏ మన్సూర్ పాతికేళ్లుగా నాకు భయపడి దాక్కున్నావు ఏ కోసానా నీకు పంచ కొనపు కాల ఈ చీర కట్టుకుని ఊరేకో నేను ఒప్పించాలే ఉంటా అంటాడు ఏం మాట్లాడాలో చెప్పి తీసుకురా మనకి సేవ చేయాలనుకుంటున్నారు బ్రహ్మ సముద్రం నియోజకవర్గంలోనే కాదు తెలుగు రాష్ట్రాల్లో ఆయన తెలియని వారే ఉండరు మహాకాళేశ్వర రెడ్డి గారి అబ్బాయి రుద్రకాళేశ్వర రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను మాట్లాడుతున్నాడా నాకు ఈ ఊరు కొత్త ఈ జనం కొత్త నా తండ్రి నన్ను ఒడిలో కూర్చోపెట్టుకుని రాజకీయాలు నేర్పలేదు నాకు దాని గురించి ఏమీ తెలియదు నేను రాజకీయానికి పనికిరాను మహాకాళేశ్వర రెడ్డి గారికి బాగా దగ్గరగా పెరిగిన వ్యక్తి చంగారెడ్డి గారు చంగారెడ్డి గారే బట్టలు పెట్టి మరీ ఆహ్వానించింది మన అభ్యర్థి వజ్రకాళేశ్వరి దేవి గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు ఆవిడికి నా పూర్తి మద్దతుని ప్రకటిస్తున్నాను

కదా అన్న మాట మాత్రమే కాదురా ఒక్క నిమిషం ఆయనే కనపడ్డాడు అందరికి మంచిగా చూసి నామినేషన్ వేద్దాం ఎన్ని సంపెత్తామన్నాను నువ్వే మద్దతు మట్టుగట్టు అన్నావు గరుడపురం గుడి కమిటీకి కబురు పెట్టు అర్థమైనాదన్నా ఏం పా అందరు ఇట్లా వచ్చినారు ఉత్సవానికి దుడ్డు పంపినాను కదా ఏం సాల్దా ఇంకా కావాలనా ఏ పట్టాబి చూడు అయ్యో దుడ్డు సమస్య కాదన్నా ఈ తూరు కలసం కదపాల్సిందేనని పట్టుపడతాడారు ఎవరు చంగారెడ్డి ఎవరా మద్దతు ఇలేదని పనులు తీసేస్తాడు అట్లా ఒడ్నాడికి పంపి కాడికే కొంత విషయం వచ్చి నేను అనుకుంటా వండానికి పంపేదేలే అన్నా కుదరదని జంగారెడ్డి పట్టు పడతండాడు ఏంద్రే రాడు ఏం చేస్తాడు ఏ పటాబే పంపించవానుకో పదండప్పా పదండి కమిటీ వాళ్ళు పిలుస్తే ఎందుకు వస్తాడురా చెప్పాల్సిన వాళ్ళతో తలకి కెలా చెప్పించు అర్థమైందా అట్ల నేను అమ్మా అమ్మా అమ్మ అమ్మ లోపల మా నాన్న ఉంది నడవలేదు మీ నాన్నగారంటే చాలా అభిమానం మిమ్మల్ని చూడాలంటుంది ఒక్కసారి వస్తారా అమ్మా అయ్యో తప్పకున్నా వదండి రండమ్మా సున్నితంగా మెత్తగా భలే ఉండ మీద చెయ్యాల్సింది ఎవరంటే మనుషురణ సెప్పు వాడు నీ అప్పుకి పుడితే వచ్చి కలసం తిప్పమని చెప్పు పనియా మీకిడ మళ్ళీ కలిసి తిప్పుతున్నారని తెలిసింది గొడవలు జరగకుండా చూడమన్నారు సార్ కట్టె సేత బట్టి నూరు మంది ఉండారు సీకట్లో నలుగురు నీ మీద పడితే ఏం పీకుతావు కోరా నేను లోపలికి పోయి చూస్తా ఆడగాని ఉన్నాడో నేనే చంపేస్తా లేదా బయట నుంచి వస్తే మీరు సంపేయండి ఈయనే ఉండవా మీరు కానివ్వండి స్వామి నిన్న నీ అక్కను ముట్టుకున్న కాడి నుంచి నా మనస్సు దాన్నే కోరుకుంటోంది నిన్ను నరికి నేరుగా దాని కాడికే పోవాలా చెక్కరెడ్డంటే ఆటలు అనుకుంటున్నావా